అత్యంత ఆదరణ పొందుతున్న number one premium range beauty products A R M Pearl Beauty.
Durgamma Durgamma మా కనక దుర్గమ్మ, దుర్గమ్మ దుర్గమ్మ మా కనక దుర్గమ్మ. జగముల నేలే జగదీశ్వరివి తల్లి నువ్వేనమ్మా.
నమస్కారం, welcome to Suman T V. నేను గీతాంజలి. శ్రీమాత్రే నమః. అమ్మవారు తన భక్తుల పాలిట కొంగు బంగారంగా ఎప్పుడూ విలసిల్లుతూనే ఉంటుంది. తన భక్తులకు ఏ కష్టం వచ్చినా, వాళ్ళని రక్షించాల్సి వచ్చినా వెంటనే తను ప్రత్యక్షమవుతుంది. తను ఎన్నో నిదర్శనాలు చూపిస్తుంది. అలాంటి చోటుకే ప్రస్తుతం నేను వచ్చాను. అదే షేక్పేటలో ఉన్నటువంటి గుట్టపోచమ్మ దేవాలయం.
నువ్వేనమ్మా, కాశీ విశాలాక్షివి నువ్వేనమ్మా, కలకత్తా కాళివి నువ్వేనమ్మా దుర్గమ్మ.
అక్షరాల ఏడు వందల సంవత్సరాల క్రితం ఇక్కడ అమ్మవారు స్వయం వ్యక్తమయ్యారు. ఒక గుట్టకే అమ్మవారి రూపం మనకు కనిపిస్తుంది. ఇక్కడ ఎంత దివ్యంగా ఉంటుందో. మరి ఆ అమ్మని దర్శించుకోవాలంటే లోపలికి వెళ్ళాలిగా, వెళ్దాం రండి.
దుర్గమ్మ కనక దుర్గమ్మ, సింహవాహినివే సింగన్న తల్లి నీవే, జగజ్జనని నీవే, మా పూజలందరావే. సింహవాహినివే సింగన్న తల్లి నీవే.
ఆలయం దగ్గరికి ప్రవేశిస్తున్నామన్న కొంత దూరం నుంచే మనకి రాజగోపురం కనిపిస్తుందండి. రంగురంగులతో ఎంత దివ్యంగా ఉంటుందో ఒకసారి చూడండి.
భువనేశ్వరివి నీవే మా దుర్గమ్మ.
అలా మెట్లెక్కుని రాజగోపురం దాటుకుని లోపలికి వెళితే ఇక ఆలయ ప్రాంగణమే. జగన్మాత తల్లి రక్షమాం. ముందుగా రాతి ధ్వజస్తంభాన్ని మనం దర్శించుకోవచ్చు. శ్రీమాత్రే నమః.
అమ్మా అని నోరారా పిలిస్తే చాలు
ఆలయం లోపలికి ప్రవేశించే ముందు ఆ అమ్మవారి దివ్య చరణాలను మనం ఒకసారి స్పృశించి నమస్కరించి లోపలికి వెళ్దాం.
పనిలో కడుపు నింపుతావు. కష్టాల్లో ఉన్న వారికే అమ్మా తల్లి. కష్టాల్లో ఉన్న వారి కన్నీళ్లను తుడిచి విధిరాతకు ఎదురీదే శక్తిని అందించి కంటి పాపలాగా కాపాడుతుంటావు. ఇంటి దీపమోలె నువ్వు వెలుగును ఇస్తావు. దుర్గమ్మ జయ జయ దుర్గమ్మ, దుర్గమ్మ కనక సింహవాహినివే సింగన్న
ఎంత విశాలమైన ఆలయమో తెలుసా అండి. చాలా ప్రశాంతంగా అనిపిస్తుంది అడుగు పెట్టగానే. అయితే రావటం రావటమే ఆ అమ్మవారి రూప దర్శనం మనకి జరుగుతుంది. కానీ ఒక ప్రదక్షిణ చేసి అమ్మ దగ్గరికి వెళ్దాం.
తల్లి నువ్వేనమ్మా భక్తుల బ్రోచే భువనేశ్వరి నీవే మా దుర్గమ్మ.
శ్రీమాత్రే జై జగన్మాత. ఇదే అమ్మవారి గర్భగుడి. ఒక పెద్ద గుట్టకే అమ్మవారు వెలిశారు. ఇక్కడ మీకు ఉదాహరణకి చూపిస్తాను చూడండి. ఇదంతా కూడా పెద్ద గుట్ట. ఇక్కడ నేను మీకు విండోలోంచి చూపిస్తాను. ఇప్పుడు మనం నడుస్తున్నటువంటి లోపల ప్రాంగణం వరకు ఉండేది. అయితే నెమ్మది నెమ్మదిగా అలా తొలిచారు. తొలిచిన తర్వాత మధ్యలో కొంత మార్గంలాగా కనబడితే అక్కడ ఇలా ప్రహరీ గోడలాగా చుట్టూ ఇలా టెంపుల్ కట్టేశారనమాట.
ఆ శాంతంగా
ఇదే గుట్ట. అమ్మవారు స్వయంగా ఈ గుట్టకే వెలిశారు. ఆవిడ రూపం చాలా ప్రస్ఫుటంగా మనకు కనిపిస్తుంది. ఇక్కడ చుట్టూ ఏంటంటే చిన్న చిన్న అమ్మవారి విగ్రహాలను ప్రతిష్ఠించారనమాట. ఇలా అమ్మవారు
అమ్మా
సరిగ్గా మనం గర్భాలయం ఏదైతే ఉందో ఆ వెనుక భాగంలో ఉన్నాం. ఇక్కడ ఒక అద్భుతాన్ని మీకు నేను చూపిస్తాను, ఇలా దగ్గరికి రండి. ఇక్కడ ఒక రంధ్రం కనిపిస్తుంది చూసారా? ఇది మానవులు పెట్టిన రంధ్రం కాదండి, స్వయంగా దానంతటా అదే ఒక గుట్టకే రంధ్రం ఉంటుంది. ఈ రంధ్రం ఎటువైపు ఉంటుందో తెలుసా? లోపల అమ్మవారు ఎక్కడైతే స్వయంగా వెలిసారో అక్కడికి ఉంటుంది. అయితే ఇలా రంధ్రంలాగా ఉందేంటి, మొత్తం రాతిలాగా కదా, ఇదంతా మొత్తం ఒక గుట్ట కదా, ఇది ఒక్కటే ఇలా కనపడుతుందని చెప్పి చిన్న చిన్న సిమెంట్ తోటి వాటితోటి ఇలా కన్స్ట్రక్ట్ చేసేటప్పుడు దాన్ని కప్పేశారట. తర్వాత ఏం జరిగిందో తెలియదు, నెక్స్ట్ డే వచ్చి చూసేసరికి మళ్ళీ ఇలా రంధ్రం కనిపించిందట. అదేంటి అంత గట్టిగా వేసి మనం మొత్తం క్లోజ్ చేసాం కదా అని చూస్తే లోపల ఒక్కసారి తలుపులు తెరవగానే పెద్ద నాగ సర్పం అమ్మవారి దగ్గర ఇలా చుట్టుకుని కనపడిందట. ఆ సర్పం ఇప్పటికీ ప్రతిరోజు రాత్రిపూట ఇలా ఈ ప్రాంతం నుంచి ఇలా వెళ్ళడం, ఇక్కడ గేట్ కూడా ఓపెన్ ఉంచారు, ఇలా రావటము, ఇందులోంచి లోపలికి వెళ్ళటం, అక్కడ అమ్మ దగ్గర కాసేపు సేద తీరటం. అమ్మవారు అలా సర్ప రూపంలో దర్శనం ఇచ్చారనమాట. ప్రతిరోజు ఇప్పటికీ వస్తుందటండి. పంతులు గారు చూశారు. అలాగే కొంతమంది భక్తులు ఎవరైతే ఉన్నారో ఎంతో అదృష్టం ఉంటే గానీ మేము వీక్షించలేమని అన్నారు. సర్పం కూడా ఇంత లావుగా దగదగా మెరుస్తూ బంగారు వర్ణంలో ఆ దైవ సర్పం ఉంటుంది. ఆ అమ్మవారే, ఆ గుట్టపోచమ్మ తల్లే ఆ సర్ప రూపంలో ఇక్కడికి వచ్చి వెళ్తుంది. అంటే స్వయంగా అమ్మవారు ఇక్కడ ఉంది, ఇక్కడి ప్రజలందరినీ కాపాడేందుకు రక్షణార్థం ఆవిడ ఇక్కడ వెలసింది అని చెప్తారు.
పద్దెనిమిది రూపాలలో అమ్మా.
మన ప్రదక్షిణ పూర్తయింది. ఇక అమ్మవారి దర్శనమే. నాకు ఎప్పుడెప్పుడు ఆవిడ దగ్గర నుంచి చూద్దామా, మీ అందరికీ చూపిద్దామా అని ఉంది. ఏమాత్రం ఆలస్యం చేయను. ముందుగా అమ్మవారి వాహనం సింహం ఇక్కడ సిద్ధంగా ఉంటుంది. అమ్మవారి ఎప్పుడు ఏ ఆజ్ఞ ఇస్తుందా అన్నట్లుగా. ఇగో సింహవాహిని అయిన నమః. జగన్మాత గుట్టపోచమ్మ తల్లి.
జయ జయ దుర్గమ్మ దుర్గమ్మ
మా జగన్మాత శరణు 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 శరణు.
సింగన్న తల్లి నీవే, జగజ్జనని నీవే, మా పూజలందరావే. సింహవాహినివే సింగన్న తల్లి నీవే, జగజ్జనని నీవే, మా పూజలందరావే. జగముల నేలే జగదీశ్వరివి తల్లి నువ్వేనమ్మా, భక్తుల బ్రోచే భువనేశ్వరివి నీవే మా దుర్గమ్మ. జగముల నేలే జగదీశ్వరివి తల్లి నువ్వేనమ్మా, భక్తుల బ్రోచే భువనేశ్వరివి నీవే మా దుర్గమ్మ.
ఎంత చక్కటి దర్శనం అయిందో అమ్మవారిది. నిజంగా ఆవిడ ఎంత అద్భుతంగా ఉందండి. ఒక అమ్మవారు గుట్టకి అలా స్వయం వ్యక్తం అవడం, మనకి సగం భాగం వరకు కనపడతారు ఆవిడ. మొహం అయితే ఎంత ప్రస్ఫుటంగా కనిపించిందో మీకు విజువల్స్లో చూపిస్తున్నాను చూడండి. నాకు అసలు ఒక్క నిమిషం లోపలికి అడుగు పెట్టగానే, అంటే ఆవిడ ఉగ్రదేవత కదా, అంటే గ్రామదేవత ఉగ్రంగా ఉంటుంది కదా, ఆ ఉగ్రత్వం కనబడుతోంది. అలాగే అమ్మగా ఆ ఆ లాలిత్యం అంటారు కదా, దగ్గరికి వెళ్ళగానే మన అమ్మాయి లేకపోతే నా కూతురు అన్నట్టుగా ఇట్లా దగ్గరికి తీసుకుంటుంది ఆవిడ. ఊరి పొలిమేరల్లో ఆవిడ ఎప్పుడు కాపు కాస్తూ ఉంటుంది కదా, తన బిడ్డల పాలిట ఎప్పుడూ అమ్మలా ఉంటుంది, కానీ దుష్టుల పాలిట ఎప్పుడూ అపర శక్తిలా కనిపిస్తుంది. కానీ ఇక్కడ అద్భుతం, అమ్మవారు అక్కడ ఉన్నారు అనడానికి ఎన్నో నిదర్శనాలు ఉన్నాయి. లోపల అడుగు పెట్టగానే ఒక దివ్యమైన ఒక మధురానుభూతి, అంతే, భయం అని ఉండదు మనకి. కానీ అమ్మగా దగ్గర తీసుకుంది కదా మనల్ని, అమ్మ దగ్గరికి వెళ్తే ఎలా అనిపిస్తుంది మనకి, అంత ఇదనమాట. చాలా సుందరమైన రూపం అమ్మవారిది, ఎంత చక్కగా ప్రస్ఫుటం అవుతుంది. మొత్తం పసుపుతో ఉన్నట్టు కనిపించింది ఆవిడ నాకు. చీర అలంకరించారు, త్రిశూలం, గాజులు, ఆ అయ్యవారు ఉన్నట్లుగా పక్కన ఆ కండవాలు అవి వేశారు. అంటే ఆయన ఉంటే అమ్మ అమ్మ ఉంటే అయ్య కూడా ఉన్నట్టే కదా. అలాగే ఎప్పుడు సర్పం వస్తుందని అనగానే నాకు అది విన్నప్పుడు లోపలికి వెళ్ళిన తర్వాత ఆ వైబ్ నాకు అర్థమైంది. ఆ పాజిటివ్ ఎనర్జీ అంటారు కదా, కానీ అక్కడ ఉన్నంతసేపు ఇంకా ఆవిడని అలా చూస్తూ ఉండిపోతాం, వేరే కళ్ళు కూడా ఇలా తిప్పలేం, అంత దివ్యంగా ఉందన్నమాట. మీరైతే ఖచ్చితంగా రండి, అమ్మవారిని దర్శించుకోండి.
తల్లి నువ్వేనమ్మా, భక్తుల బ్రోచే భువనేశ్వరివి నీవే మా దుర్గమ్మ. జగముల నేలే జగ
ఆ గుట్టపోచమ్మ తల్లి దర్శనం ముగించుకున్న తర్వాత అలా ఒక నాలుగు అడుగులు ముందుకు వేస్తే మనకి ఇక్కడ శ్రీ కొరివి మైసమ్మ, శ్రీ ఊరపోచమ్మ అమ్మవార్లు ఇక్కడ కనపడతారండి. ఇక్కడ కూడా బోనాన్ని సమర్పిస్తారన్నమాట. లోపల అమ్మవారికి అలా చూపించుకుంటూ వచ్చి ఇక్కడ బోనాల్ని సమర్పిస్తారు. ఇలా పెట్టుంచారు కొన్ని చూడండి.
కాశీ విశాలాక్షివి నువ్వేనమ్మా, కలకత్తా కాళివి నువ్వేనమ్మా.
ఇక గుట్టపోచమ్మ ఆలయ ప్రాంగణంలోనే మరో శక్తిమాత మనకు కనిపిస్తారు. ఆవిడే నల్లపోచమ్మ తల్లి. ఎంత సుందరమైన రూపమో చూడండి ఆవిడది.
దుర్గమ్మ దుర్గమ్మ జై జయ దుర్గమ్మ దుర్గమ్మ.
ఈ నల్లపోచమ్మ తల్లి ప్రతిష్ఠించిన విగ్రహం మొత్తం ఆభరణాలతోటి నామం పెట్టారు అమ్మవారికి. ఆ నిజంగా వెంకటేశ్వర స్వామి లాగా కనిపించారు ఒక్కసారి క్లోజ్లో ఆ మోము చూడగానే. కానీ నల్లగా ఉన్న ఆ రూపం ఎంత దివ్యమైనదో కదా. ఆభరణాలన్నీ వేసుకుని ఆవిడ దగదగా మెరిసిపోతుంది. నిజంగా అమ్మవారు వచ్చి కూర్చుందా అనే భావన అయితే కలుగుతుందండి ఇక్కడ మనం వచ్చిన తర్వాత అమ్మవారిని చూస్తే.
భక్తుల బ్రోచే భువనేశ్వరివి నీవే మా దుర్గమ్మ.
సాధారణంగా మనం చూస్తాం కదా, ఆషాఢ మాసంలో అమ్మవారికి బోనాలు ఎంత వైభవంగా చేస్తారో. అయితే ప్రత్యేకించి ఇక్కడ మాత్రం అంటే ఈ గుట్టపోచమ్మ దేవాలయంలో మాత్రం రెండు సంవత్సరాలకి ఒకసారి బోనాలు జరుగుతాయి. ఇది స్వయంగా అమ్మవారే చెప్పారు. ఎలా అంటే ఈ గుట్టపోచమ్మ దేవాలయంలో కూడా ప్రతి ఏటా బోనాలు నిర్వహించేవారు. ఆదివారం నాడు బోనాలు ఉండేవి. ఆ తర్వాత రోజు రంగం భవిష్యవాణి ఉంటుంది. ఆ భవిష్యవాణిలో స్వయంగా అమ్మవారే పలికిందట, ప్రతి ఏటా మీరు నిర్వహించే కన్నా రెండేళ్లకు ఒకసారి మీరు ఎంతో వైభవంగా నిర్వహించండి, అది నాకు చాలా సంతృప్తినిస్తుంది అని స్వయంగా అమ్మవారే పలికిందట. ఇక అమ్మ మాటే శాసనం కదా, అమ్మకి నచ్చినట్టుగానే రెండు సంవత్సరాలకు ఒకసారి షేక్పేటలో ఉన్నటువంటి ఈ గుట్టపోచమ్మ దేవాలయంలో అంగరంగ వైభవంగా బోనాలు నిర్వహిస్తారు.
దుర్గమ్మ కనక దుర్గమ్మ సింహవాహినివే సింగన్న తల్లి నీవే, జగజ్జనని నీవే, మా పూజలందరావే సింహవాహినివే.
ఇక ఈ షేక్పేటలో ఉన్నటువంటి గుట్టపోచమ్మ దేవాలయం ఉదయం ఆరు గంటల నుంచి మధ్యాహ్నం ఒంటి గంట వరకు తెరిచే ఉంటుందండి. అప్పుడు భక్తులు వచ్చి తమ దర్శనాలు చేసుకుంటారు. అలాగే అమ్మవారికి ఒడిబియ్యం సమర్పించడం, మొక్కులు చెల్లించుకోవడం చేస్తారు. అలాగే సాయంత్రం ఆరు గంటలకు మళ్ళీ తిరిగి ఆలయాన్ని ఓపెన్ చేస్తారు. అక్కడి నుంచి ఎనిమిదిన్నర తొమ్మిది గంటల వరకు ఉంటుంది. చాలా విశాలమైన ప్రదేశం అండి. ప్రత్యేకించి మంగళవారం, గురువారం, శుక్రవారం, ఇక ఆదివారం ఎంతో కళగా కనపడుతుంది ఆలయం అంతా కూడా. అందులోనూ వివిధ దేవాలయాలకు సంబంధించి అంటే ఉపాలయాల్లో కూడా అమ్మవార్లు ఇక్కడ మనకు కనిపిస్తారు. అక్కడ అమ్మవార్లు దర్శించుకునే వాళ్ళు కావచ్చు, స్వయం వ్యక్తమైనటువంటి గుట్టపోచమ్మని దర్శించుకునే వాళ్ళు ఎప్పటికప్పుడు వస్తూనే ఉంటారు. చుట్టుపక్కల షేక్పేట చుట్టుపక్కల ఉన్నటువంటి వాళ్ళు కావచ్చు, వివిధ గ్రామాల నుంచి వివిధ రాష్ట్రాల నుంచి కూడా కొంతమంది భక్తులు ఇక్కడికి వచ్చి తమ మొక్కులు చెల్లించుకుంటారు.
సహనం కోల్పోతే నువ్వే కాళీ మాతవమ్మ, దుష్టుల దుర్మార్గుల డొక్క చీరుతావు నెత్తురూరే.
ఇక ఈ ఆలయానికి సంబంధించి మరింత సమాచారం ఆలయ కమిటీ వారి మాటల్లో విని తెలుసుకుందాం.
నా పేరు చాట్ల సదానంద్. నేను షేక్పేట్ వెల్ఫేర్ కమిటీ అధ్యక్షుడిని. ఈ యొక్క అమ్మవారి బోనాలు ఈ షేక్పేటలో ఇప్పటి నుంచే కాదు, ఆరు వందల సంవత్సరాల నుంచి వెలిసినటువంటి గుట్టపోచమ్మ తల్లి యొక్క అమ్మవారి ఈ యొక్క బోనాలు, ఈ యొక్క అమ్మవారికి షేక్పేటలో ఏ కార్యక్రమం జరిగినా ముందు అమ్మవారి పూజా కార్య కార్యక్రమం చేసి ఈ యొక్క అమ్మవారి ఆశీస్సులు తీసుకున్న తర్వాతనే ఇంట్లో కార్యక్రమాలు జరుపుకునే వాళ్ళు. ఆ రోజు నుంచి కూడా ఈ యొక్క ఆచారం వస్తుంది.
తల్లి నీవే జగజ్జనని నీవే మా పూజలందరావే, జగముల నేలే జగదీశ్వరివి తల్లి నువ్వే.
గుట్టపోచమ్మ ఆలయంలో జరిగే వివిధ పూజా కార్యక్రమాల గురించి ఆలయ నిర్వహణలో భాగస్థులైనటువంటి కొందరి మాటల్లో విందాం.
సుమన్ టీవీ గారికి నమస్కారము. మొదటిగా ఇది మా షేక్పేట్ గ్రామము. ఈ షేక్పేట్ గ్రామంలో పూర్వము ఒక ఏడు వందల సంవత్సరాల నుంచి ఈ గ్రామం ఏర్పాటై ఉన్నది. ఈ గ్రామంలో మనము ఆ వెనక పూర్వము పెద్దలు బోనాల పండుగ అనేది ఈ మొదలుపెట్టారు. ఇక్కడ అమ్మవారి గుట్టపోచమ్మ తల్లి దగ్గర ఈ గుట్టపోచమ్మ రాయికి పూర్వం ఏడు వందల సంవత్సరాల క్రితము వెలిసిన అమ్మవారు. ఇక్కడ ఆనవాయితీగా పూర్వము పెద్దలు నిర్ణయించిన ప్రకారము రెండు సంవత్సరాలకు ఒకసారి బోనాలు జరపబడుతుంది.
నీ చల్లని చూపులుంటే బాధలన్నీ తొలగును, నీ దర్శన భాగ్యము దరిద్రమును తరుమును, నువ్వు అడుగేసిన చోట సిరులు తాండవించును, నీ అభయ హస్తము వరమును కురిపించును. పద్దెనిమిది రూపాలలో
ఈ గుట్టపోచమ్మ ఆలయంలో అమావాస్యకి ప్రత్యేకంగా హోమం నిర్వహిస్తారు. ఆ హోమంలో ఎంతో మంది భక్తులు వచ్చి పాల్గొంటూ ఉంటారు. ఆ విశేషాలు వినండి.
సుమన్ టీవీ వారికి నమస్కారము. నా పేరు మాణిక్ ప్రభు, వైస్ ప్రెసిడెంట్ని. ఇక్కడ విశిష్ట ఏంటంటే అమ్మవారికి ఈ గుడిని ఈ మా వాళ్ళు అన్ని విధాలా చెప్పడం జరిగింది కాబట్టి ఇక్కడ విశిష్టం ఏంటంటే ప్రతి అమావాస్యకు, ప్రతి నెలలో వచ్చే అమావాస్యకు ఇక్కడ హోమం చేయడం జరుగుతున్నది. ఈ హోమంలో కూడా ఎవరైనా కనుక వచ్చి పాల్గొనవలసిందిగా మనవి చేస్తున్నాము. ఈ హోమంలో హోమం చేస్తే కానీ కూడా అందరికీ ఆయురారోగ్యాలతో అందరి సుఖశాంతాలతో ఉంటారని చెప్పేసి మేము భావిస్తున్నాము.
షేక్పేటలో ప్రత్యేకించి ఈ గుట్టపోచమ్మ ఆలయం చుట్టూరా ఉన్న వాళ్ళందరూనండి అమ్మవారిని వాళ్ళ ఇంటి ఇలవేల్పుగా, వారింటి ఆడపడుచుగా భావిస్తారు. ఏమైనా శుభకార్యాలు అయ్యాయి అనుకోండి, అప్పుడు వాళ్ళు ఏంటంటే బోనాన్ని సమర్పిస్తారు. అమ్మవారికి వచ్చి ఒడిబియ్యం కూడా ఇక్కడ సమర్పించి వెళ్తారు. అంటే వివాహానికి ఆమె అంగీకారం, ఆమెకు ఆహ్వానం కూడా అందిస్తారనమాట.
కన్న తల్లి నీవే జగజ్జనని నీవే మా పూజలందరావే, సింహవాహినివే సింగ.
అలాగే కోరిన వాళ్ళకి కొంగు బంగారంగా ఈ అమ్మవారు వెలసిల్లుతున్నారండి. ఏ కోరిక కోరుకున్నా ధర్మబద్ధంగా ఉంటే తక్షణమే ఆమె తీరుస్తుందట. చాలా మందికి అమ్మవారు కలలో కనిపించి ఇది జరిగి తీరుతుందని చెప్పిన నిదర్శనాలు కూడా ఉన్నాయి. ఇవన్నీ భక్తుల మాటల్లో మనం వినొచ్చు.
గుండబోయిన మౌనిక, షేక్పేటలోనే ఉంటా. ఫోర్ ఇయర్స్ నుంచి గుట్టపోచమ్మ దగ్గరకు వస్తున్నాము. ఏ కోరికలు కోరుకున్నా నెరవేరుతాయి, మంచిగా అవుతాయి. మా పెద్దమ్మ ఎప్పటి నుంచి ఇక్కడనే ఉంటుంది, తినకు అన్నీ తెలుసు. ఏమైనా కోరుకుంటే అంతా మంచిగానే అవుతుంది.
అన్నీ జరుగుతాయి. ఆనందంగా బోనం ఎక్కించుకుంటే అంత మంచిగానే అవుతుంది.
నా పేరు బాలమ్మ. నేను ఓల్డ్ సిటీకి వెళ్ళి వచ్చిన. నేను చిన్నగా ఉన్నప్పటి అన్నీ చేస్తాం. మా అమ్మవారికి ఎంత మంచిగా అవుతుంది అంటే అంత మంచిగా అన్ని అవుతుంటుంది. అనుకున్న కోరికలు కోరుకు నెరవేరుస్తుంది అమ్మ. అట్లా అసలు అమ్మ ఉన్నదమ్మ. రెండేళ్ళకి ఒక్కసారి అయినా కానీ కూడా మంచిగా అవుతుంది. కన్నుల పండుగ, బోనాల పండుగ, జాతర అన్ని కన్నుల పండుగలాగా అవుతుంటుంది.
శ్రీ శ్రీ గుట్టపోచమ్మ దేవాలయం. నేను ఒక పోతురాజుని. ఈ గుడికి ఒక మా ముత్తాతల నుంచి వస్తుంది ఒక పోతురాజు సంఘం ఇది. మాకు ఎలా అంటే మేము టూ ఇయర్స్కి ఒకసారి బోనాలు చేస్తాం మేము ఇక్కడ ఈ గుడి ఆలయంలో. అప్పుడు చిన్నగా ఉండే గుడి ఇది, ఇది పెద్ద గుడిగా అయింది. మాకు కన్నుల పండుగగా ఉన్నది. టూ ఇయర్స్కి ఒకసారి మాకు బోనాలు.
షేక్పేట్ గ్రామంలో అత్యంత వైభవంగా జరిగేటటువంటి పండుగలలో బోనాల యొక్క పండుగ చాలా బ్రహ్మాండమైనటువంటి ఉత్సవంలో జరుగుతుంది అనమాట. ఈ యొక్క బోనాల పండుగని ప్రతి ఏటా కాకుండా ప్రతి రెండు సంవత్సరాల ఆనవాయితీగా, అంటే మా పూర్వీకుల నుండి ఇచ్చినటువంటి పండుగలాగా జరుపుకుంటా ఉంటూ ఉంటాము. ఈ యొక్క షేక్పేట్ గ్రామంలో ప్రత్యేకమైనటువంటి విషయాలు ఏంటి అంటే, మొత్తం షేక్పేట్ గ్రామానికి సంబంధించి ఒక్కో యొక్క తొట్టెల ఉంటుంది, పెద్ద తొట్టెల. మొత్తం గ్రామానికి కలిపి దాదాపుగా ముప్పై నుంచి నలభై వేల మంది ఒకే తొట్టెల దగ్గర నుండి షేక్పేట్ గ్రామం అంతా కూడా కలి కలిసి ఐకమత్యంతో ఈ యొక్క బోనాల పండుగ యొక్క ఉత్సవం జరుపుకుంటూ ఉంటాం.
అమ్మా జగన్మాత, పునః దర్శనం ఇప్పించు తల్లి. చూసారుగా, అక్షరాల ఏడు వందల సంవత్సరాల క్రితం అమ్మవారు స్వయం వ్యక్తమైనటువంటి షేక్పేట్లో ఉన్న ఈ గుట్టపోచమ్మ దేవాలయాన్ని. ఆ అమ్మవారి అనుగ్రహం మీకు ఎల్లవేళలా ఉండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటూ, మీకు కుదిరితే, కుదిరితే కాదు కుదుర్చుకుని తప్పకుండా వచ్చి ఈ గుట్టపోచమ్మ తల్లిని దర్శించుకోండి. ఇప్పటికీ ఒక సర్పరూపంలో అమ్మవారు స్వయం వ్యక్తమయ్యి కనబడుతూ భక్తులని అనుగ్రహిస్తూ షేక్పేటలో ఉన్నటువంటి ప్రజలందరి కొంగు బంగారంగా విలసిల్లుతోంది. ఆ అమ్మవారి దర్శనం మీకు కలగాలని మనస్ఫూర్తిగా కోరుకుంటూ మరో దివ్య ఆలయ సందర్శనంతో మళ్ళీ మీ ముందుంటాను. అంతవరకు సెలవు, నమస్కారం. శ్రీమాత్రే నమః.